మామా, మన హైదరాబాద్ వాళ్ళు క్వాలిఫైర్ టూలో కుమ్మేసి రాజస్థాన్ టీంని ఓడించేశారు మామ. ఈ మ్యాచ్ మనం గెలవడానికి మనోళ్ళ ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ తో పాటు ఆ ఒక్కటి మనకి బాగా కలిసి వచ్చింది మామ. అదేందో మాట్లాడుకునే ముందు ఫస్ట్ ఈ మ్యాచ్ లా బ్యాటింగ్ మొదలుపెట్టిన మన టీం నుంచి హెన్రిచ్ క్లాసెన్ యాభై రన్స్, రాహుల్ త్రిపాఠి ముప్పై ఏడు రన్స్, ట్రావిస్ హెడ్ ముప్పై నాలుగు రన్స్ కొట్టగలిగింది. కానీ మిగతోళ్ళు ఎవ్వరు కూడా ఎక్కువ రన్స్ చెయ్యలేకపోయేసరికి మన టీం నూట డెబ్బై ఐదు రన్లు వేసింది, తొమ్మిది వికెట్లు కోల్పోయి. ఇక గీ రన్లు చూసి అందరూ రాజస్థాన్ టీం గెలిచేస్తది అనుకున్నారు. కానీ మన బాలర్లు విజృంభించి రాజస్థాన్ టీం ని అణికించిండ్రు మామ. ప్యాట్ కమిన్స్ కూడా కిర్రా కెప్టెన్సీ చేసిండు. పిచ్ స్పిన్ కి అనుకూలిస్తుందని తెలిసి అస్సలు ఎవ్వరు ఊహించని అభిషేక్ శర్మ తోటి బాలింగ్ వేయించిండు. కెప్టెన్ నమ్మకాన్ని నిలబెడుతూ అభిషేక్ సంజు శాంసన్, హెట్మేర్ వికెట్లను కూల్చిండు. ఇక ఇంకో ఎండ్ల షాబాజ్ అహ్మద్ కూడా కిర్రాక్ బాలింగ్ వేసి మూడు వికెట్లను పడగొట్టిండు. ఇట్లా స్పిన్నర్లతో పాటు పేసర్లు కూడా జబర్దస్త్ బాలింగ్ వేసి ఆర్ఆర్ బ్యాటర్లకి రన్లు ఇవ్వకుండా ఉక్కిరి బిక్కిరి చేసిరు మామ. ఈ మ్యాచ్ లా మనోళ్ళ ఫీల్డింగ్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంది మామ. ఒక్క క్యాచ్ చేజారనీయలే. బౌండరీ లైన్ దగ్గరనైతే ఓ ఇరవై రన్లన్న ఆపిలు కావచ్చు. ఇక రాజస్థాన్ టీంల నుంచి కొంచెం బ్యాట్లు జులిపించింది అంటే జైస్వాల్ ఇంకా జురేల్. జైస్వాల్ నలభై రెండు రన్లు వేస్తే జురేల్ యాభై ఆరు రన్లు వేసిండు. గంతే, వీళ్ళిద్దరే కొంచెం మంచిగా ఆడిండ్రు. మిగతోళ్ళెవ్వరు క్రీజ్లా నిలవడలే. అంటే మన ఎస్ఆర్హెచ్ బాలర్లే నిలవడనియలే. గిట్ల చేసి రాజస్థాన్ టీంని నూట ముప్పై తొమ్మిది రన్లకే కట్టడి చేసి ముప్పై ఆరు రన్ల తేడాతోటి గెలిచేసిండ్రు. IPL twenty twenty four season final లా అడుగు పెట్టేసిండ్రు. ఇక ఫస్ట్ అని చెప్పినట్లు మనోళ్ళ ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ తో పాటు బాగా కలిసి వచ్చిన గా ఒకటి ఏందో తెలుసా మామ? టాస్. గా టాస్ ఓడిపోడు మనకి మస్తు కలిసి వచ్చింది. ఎందుకంటే సెకండ్ ఫీల్డింగ్ తీసుకుంటే డ్యూ వచ్చి బాలింగ్ చేసుడు కష్టమైతుందని ఆర్ఆర్ ఫస్ట్ బాలింగ్ తీసుకుంది. కానీ గ్రౌండ్ లా డ్యూనే రాలే. ఇదే మనకి బాగా కలిసి వచ్చింది. మనం మ్యాచ్ గెలుసుట్లా ఇది కూడా ఒక కీలక పాత్ర పోషించింది. మరి ఇంకేముంది మామ, ఫైనల్లా ఎస్ఆర్హెచ్ వర్సెస్ కేకేఆర్. మరి ఆడ కలకత్తోళ్ళని కుమ్మేసి మన హైదరాబాద్ టీం ట్రోఫీని గెలిస్తే చూడాలని ఎంత మందికి ఉందో కామెంట్ పెట్టురు మామ.